మిత్రులారా నమస్తే. teenmaar Mallanna versus kalvakuntla Kavitha, వీళ్ళిద్దరి మధ్య ఒక మహాభారత సంగ్రామం చెలరేగింది. వాస్తవానికి ఇది మహాభారత యుద్ధం కాదు, మామూలు యుద్ధము కాదు, ఇది మాటల యుద్ధం, వ్యక్తిగత ఘర్షణ. దీనికి సంబంధించి నేను ఒకరిని ప్రశంసించడానికి కానీ ఒకరిని విమర్శించడానికి కానీ ఈ వీడియో చేయటం లేదు. ఇందులో నా ఒపీనియన్ చెప్పాలి, నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో చేస్తున్నా. ఇందులో ఎందుకు ఈ ఒపీనియన్ చెప్పాలని కూడా అనిపించిందంటే, ముందుగా ఇది ఎంత మాట ఎంత మాట ఎంత మాట అనేశాడు మల్లన్న, ఇది తెలంగాణ కల్చర్లోనే లేదు, తెలంగాణ చరిత్రలోనే లేదు, తెలంగాణ గత వైభవానికి ఎంత అప్రతిష్ట పాలు తీసుకొచ్చాడు, ఎంత కళంకం తీసుకొచ్చాడు, హబ్బబ్బా అని గుండెలు బాదుకొని కొంతమంది బుద్ధిజీవులు మాట్లాడుతున్న మాటలు చూస్తే కొంచెం నవ్వు వచ్చి ఈ వీడియో చెప్పాలని అనిపించింది. మల్లన్న అన్న మాటకి తెలంగాణ కల్చర్కి, చరిత్రకి, గత వైభవానికి, గత పోరాటాల కాలానికి అసలు ఏమీ సంబంధం లేదు. దానికి దీనికి తెలంగాణ ప్రైడ్కి మల్లన్న మాటకి ముడిపెట్టడానికి అస్సలు కుదరదంటే కుదరదు. ఫస్ట్గా చెప్పే పాయింట్ ఇదన్నమాట. ఎందుకు కుదరదు అంటే Telangana culture, సంస్కృతి, ఆ సాహిత్యము, ఆ చరిత్ర, గత వైభవము, దీని పట్ల తెలంగాణ ప్రజలకు, తెలంగాణేతర ప్రజలకు అందరికీ కూడా ఎంతో గౌరవం, అపారమైనటువంటి ప్రేమ ఉంటాయి, ఉన్నాయి కూడా. సో మల్లన్నకి ఈ మొత్తం ఈ వ్యవహారానికి సంబంధం లేదు. సంబంధం ఏమిటయ్యా అంటే ఒకటే, మనం ఏ విత్తనం నాటుతున్నామో ఆ మొక్కే వస్తుంది అని చెప్పడం కోసం నేను ఈ మాట చెప్తున్నాను. గతం రాజకీయం చూసుకుంటే గత కొన్నాళ్ళుగా, పది పదిహేను ఏళ్ళుగా, అంతకు ముందు దాకా వెళ్ళక్కర్లేదు. సో ఇక్కడ తమ తర్వాత వచ్చే తరానికి ఇక్కడ నాయకులు లేదా రాజాదిరాజు రాజమార్తాండ తేజ అనే మహానాయకుడు కొన్ని మాటలు పాఠంగా నేర్పాడు. తన రాజకీయ ప్రత్యర్థుల్ని చాలా నీచంగా, చులకనగా, వెటకారంగా అనేక అనేక సామెతలు ఉపయోగించి మాట్లాడడం అనేటటువంటిది మనం చూసాం. ఇక వేరే చెప్పక్కర్లేదు. రాజకీయ ప్రత్యర్థుల్ని లంగాగాళ్ళు అనడం దగ్గర నుంచి అనేక అనేక మాటలు. లంగాగాళ్ళు అంటే అది స్త్రీలను అవమానించినటువంటి మాట కదా. అట్లాంటి మాటలు ఎన్నెన్నో ఎన్నెన్నో అని మహానాయకుడిని నేను అయ్యాను అని అనుకుని, మహా ఉద్యమాన్ని నేను నడిపాను అనుకుని, అలాగా సరే ఆయన ఆ మాటలతో నెగ్గించుకున్నాడు ఆ పెద్ద మనిషి. ఏ పెద్ద మనిషో మీకు తెలుసు. మరి అవన్నీ నేర్చుకునే కదా మన మల్లన్న లాంటి, రేవంత్ రేవంత్ లాంటి తరం ఎదిగింది. వాళ్ళు ఆ పెద్ద ఆయన వచ్చిన కుటుంబం నుంచి రాకపోవచ్చు, ఆయన రాజకీయ కుటుంబం నుంచి రాకపోవచ్చు, కానీ అదే రాష్ట్రంలో ఉన్నారు, అదే వాతావరణంలో పెరిగారు, వేరే వేరే పార్టీల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పాఠాలు నేర్చుకున్నారు. ముఖ్యంగా మల్లన్న గురించి మనం మాట్లాడతాం. సో మనం ఎదుటి వాళ్ళని ఆ బూతుల పంచాంగం, ఆ వెటకారపు పంచాంగం, ఆ అపహాస్యపు పంచాంగం, ఆ సామెతలో రంగరించి ఎదుటి వాళ్ళని గేలి చేసేటటువంటి రాజకీయ ప్రసంగాల నేపథ్యం, వారసత్వం అదంతా కూడా చూసి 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 కొందరు తయారవుతారు. ఇప్పుడు teenmaar Mallanna వచ్చాడు. సరే, తీన్మార్ teenmaar Mallanna అన్నదేమిటి, కరెక్టా కాదా అనేది నేను ఇప్పుడు దాని మీద నా జడ్జిమెంట్ ఇవ్వదలుచుకోలేదు. ఆ పాయింట్ దగ్గరికి తర్వాత వస్తాను. ఈ ఇప్పుడు ఆ వారసత్వం అంటే ఏ రాజకీయ వారసత్వం, మనం ఎలాంటి మాటలు మాట్లాడితే ఒక మహా ఉద్యమానికి నాయకులం కాగలము, ఒక మహా మహా ఆందోళనను నడపగలము, గొప్ప కిరీటాలని పెట్టుకోగలము, గొప్ప గొప్ప సింహాసనాలు అధిష్ఠించగలము, అట్లాంటి కలుషితమైనటువంటి భాషను వాడాలన్నమాట. లేకపోతే మనము కూడా ఒక మహోద్యమాన్ని నడపలేము అని ఆ పెద్ద మనిషి తర్వాత వచ్చినటువంటి తరం నేర్చుకుంది. ఆ తరానికి ప్రతినిధిగా మల్లన్నని మనం చూడాలి. ఇది నేను చెప్పేటటువంటి పాయింట్ అన్నమాట. సో మనం ఒక ఆకు వరకు నేర్పితే వాళ్ళు రెండు ఆకులు, మూడు ఆకులు, పది ఆకులు నేర్చుకుంటారు.
ఇది మల్లన్న మాటకి తెలంగాణ కల్చర్కి, హిస్టరీకి, గత వైభవానికి, సాహిత్యానికి, కళలకి ఏమీ సంబంధం లేదు. తెలంగాణ ప్రైడ్కి మల్లన్న మాటకి ఏమాత్రం సంబంధం లేదు. ఇది వర్తమానానికి రాజకీయ రాజకీయంగా ఆయన అందుకున్నటువంటి వారసత్వం ఇది. అలాంటి మాటల వారసత్వం నుంచి ఎదిగి వచ్చినటువంటి నాయకుడు కాబట్టి మల్లన్న అలాంటి మాటలే మాట్లాడాడు, మాట్లాడతాడు. ఇప్పుడు teenmaar Mallanna, రేపు ఇంకో చారుమా చారుమార్ మల్లన్న, ఆ తర్వాత పాంచ్మార్ మల్లన్న, దస్మార్ మల్లన్న, ఇలా మల్లన్నలు ఎంతోమంది రావచ్చు. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. అదే కేవలం ఈ రాజకీయ వారసత్వానికి సంబంధించినటువంటి విషయమే తప్ప ఇంకా ఇంకా మరొక మరొక దానికి మనం వెళ్ళకూడదు, మరొక దానితో మనం ముడిపెట్టకూడదు. అయ్యయ్యో అమ్మమ్మో కళంకం అయిపోయామని చెప్పేసి మనం బాధపడితే అది తప్పు. అట్లాగా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ పాయింట్ని చెప్పదలుచుకున్నది. సో వర్తమానాన్ని మనం చూస్తున్నప్పుడు గతాన్ని కూడా గుర్తు తెచ్చుకొని వర్తమానాన్ని గతాన్ని ఒకసారి కలగలిపి ఆకలింపు చేసుకొని అప్పుడు ఒక విషయాన్ని బేరీజు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పాను. అది ఈ విధంగా అర్థం చేసుకోవాలన్నమాట. ఏ వారసత్వపు వెలుగులో నుంచి, ఏ వారసత్వపు నేపథ్యం నుంచి, ఎక్కడి నుంచి నడుచుకుంటూ మల్లన్న వచ్చాడో అక్కడి మాటలే ఇప్పుడు మల్లన్న మాట్లాడుతున్నాడు. ఇది పాయింట్. ఇక మల్లన్న చెప్పినది కంచం పొత్తు పంచం మంచం పొత్తు. ఇది తెలంగాణలోనే కాదు ఆంధ్రాలో కూడా మేము విన్నాము ఇట్లాంటి సామెత. ఇచ్చిపుచ్చుకొని సంబంధాలు ఇచ్చిపుచ్చుకునే దగ్గర ఈ మాట మాట్లాడతారు. సరే, ఈ మాటని మల్లన్న ఏ సందర్భంలో మాట్లాడాడు? ఆ సముదాయం గురించి ఈ సముదాయం మాట్లాడేటప్పుడు ఈ ఈ సామెతను వాడితే పర్వాలేదు, వ్యక్తిగతంగా మాట్లాడుతూ కవితను టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఈ బాణాన్ని, ఈ సామెతని ఎక్కువ పెట్టాడు. కాబట్టి ఆమె వ్యక్తిగతంగా తీసుకుంది. వ్యక్తిగతంగా తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఆమె తీసుకుంది. కాబట్టి కొంచెము మన పెద్దల దగ్గర కొన్ని మంచి విషయాలు నేర్చుకోవాలి. మన పెద్దల దగ్గర చాలా చాలా వాళ్ళ వాళ్ళలోని చాతుర్యము, వాక్చాతుర్యము, ఆ నటనా వైభవము, ఆ కళా ఆ కళా వైభవము, ఆ చమత్కారాలు, రాజకీయంగా వాళ్ళు వేసిన ఎత్తులు, వ్యూహాలు అవన్నిటినీ నేర్చుకోవచ్చు. కానీ భాష విషయంలో నోటిని అదుపు చేసుకునేటటువంటి విషయంలో మనం వాళ్ళు అదుపు తప్పారు కదా అని చెప్పి అలా అదుపు తప్పితేనే మనం అధినాయకులం కాగలం అనేటటువంటి అపోహలోకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి మల్లన్న లాంటి వాళ్ళు. ఎందుకంటే మల్లన్న ఏమో రానున్నటువంటి రోజుల్లో తెలంగాణలో బీసీ ఉద్యమానికి ఈయన ఒక మహోన్నత నాయకుడు అవుతాడేమో, మనకేం తెలుసు, తెలియదు.
కాబట్టి నోటి దురుసు ఏదైతే ఉందో దాన్ని అదుపు చేసుకోవాలి. భాష విషయంలో సభ్యత సంస్కారాలు పాటించాలి. ఇది మాత్రం మర్చిపోకూడదు. సరే, నేను అన్నది తప్పు కాదు, సామెత అది అని ఆయన అనడం, ఇది నువ్వు తప్పు అని ఏమని kalvakuntla Kavitha ఏమిటయ్యా అంటే, ఇదిగో నన్ను ఇంత మాట అంటావా అంటే సరిపోతుంది, కానీ మొత్తం స్త్రీ జాతినే అవమానం చేశాడు, స్త్రీ జాతికే ఇవి తలవంపులు తెచ్చుకొచ్చినటువంటి మాట అంటే అది లంగర్ కుదరదు. ఎందుకంటే ఆయన అన్నది kalvakuntla Kavithaను కాబట్టి. సరే, ఇలాగ అన్నాడు కదా అని చెప్పి ఆమె కంప్లైంట్ చేస్తే ఒక విధంగా ఉండేది. వెళ్ళి దాడులు జ జరగడము మల్లన్న ఆఫీసులో, ఇదంతా కూడా ఇదంతా పోలీసులు చూసుకుంటారు, ఎవరు ఏమిటి, ఎవరు కరెక్టు ఎవరు రాంగు ఏమిటి అనేటటువంటిది. ఇక మూడో విషయం, అసలు విషయం ఏమిటి అంటే, మాటేనా వీళ్ళిద్దరి మధ్య యుద్ధానికి కారణం, ఇంకేమైనా ఉందా అంటే ఏముందో మనకు తెలుసు. అది ఏమిటంటే ఈ దేశంలో కేవలం తెలంగాణ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా దాదాపు యాభై శాతం పైచిలుకు బీసీలు ఉన్నారు కాబట్టి, బీసీ అనేది పెద్ద ఓటు బ్యాంక్ కాబట్టి, ఆ బీసీల ఓటు బ్యాంక్ని ఎవరు కబ్జా చేస్తారో వాళ్ళే సింహాసనాలు ఎక్కుతారు కాబట్టి ఇప్పుడు ఆ రాజకీయాలు జరుగుతున్నాయి. అయితే కొంతమంది బీసీల పట్ల ప్రేమతో, బీసీల పట్ల నిజమైనటువంటి సానుభూతితో చర్యలు తీసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఒకప్పుడు ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు, మండల్ కమిషన్ వేశాడు. ఆయనకేమి ఇందులో లాభం ఏమీ లేదు. సో ఆయన పుణ్యమా అంట బీసీలకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యా సంస్థల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ వచ్చింది. సో కొందరు సద్బుద్ధితో సదుద్దేశంతో చేస్తారు, కొంతమంది స్వార్థ బుద్ధితో ఉద్యమాలు చేస్తారు. ఎవరిది స్వార్థ బుద్ధి, ఎవరిది సద్బుద్ధి అనేటటువంటిది కాలం నిరూపిస్తుందన్నమాట. ఇక్కడ కూడా ఇక్కడ బీసీలకు ఇక ముందు ముందు నేనే నాయకుడిని కావచ్చు అనేటటువంటి అభిప్రాయం మల్లన్నకు కలిగి ఉండొచ్చు. ఆ విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. బీసీలను ఓన్ చేసుకొని బీసీల ఉద్యమాన్ని నిర్వహిస్తాను, ప్రత్యేకంగా బీసీల పార్టీ పెడతానని ఆయన అంటున్నాడు. ఆయన సక్సెస్ అవుతాడో మరి ఏమవుతాడో కాలం చెబుతుంది. ఈ కవిత కూడా బీసీలను మనం చేజార్చుకుంటే ఇక ఎందుకు పనికిరాము, ఇప్పటికే పార్టీ ఇలా అయిపోయిందని చెప్పి ఆమె ఏదో ఆమె ఉద్దేశం. మొత్తం మా ప్రయత్నాలు, మా ఆందోళనలు, మా పోరాటాలు, మా యుద్ధాల ఫలితంగానే Congress party ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ లోకల్ బాడీస్లో ఇచ్చిందని ఆమె చెప్పుకుంటుంది. అది కాదు, అవును అందరికీ తెలుసు ఎవరి ఫలితంగా Congress party ఎందుకు ఇప్పుడు ఈ రిజర్వేషన్స్ ఇస్తుంది ఏమిటి అనేటటువంటి అందరికీ తెలుసు. దాన్ని ఓన్ చేసుకోవడానికి ఆమె ఈ ఈ ప్రయత్నాలు చేస్తుంది. మొత్తం ఈ ఎపిసోడ్లో ఆమె పార్టీ వాళ్ళు, ఆమె కుటుంబ సభ్యులు ఎవరు కూడా పల్లెత్తి మాట అనలేదు. ఆమెపై జరిగినటువంటి మల్లన్న మాటల దాడిని కానీ, లేదా మల్లన్నపై కవిత ద్వారా జరిగినటువంటి మనుషుల దాడి కానీ. సో ఈ మొత్తం ప్రక్రియలో ప్రధానమైనటువంటి రాజకీయ పక్షాలు ఏవి ఎక్కడా ఏమీ మాట్లాడలేదు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య యుద్ధము, ఆ యుద్ధం కూడా బీసీలు వెనక ఉన్నారు, ఆ బీసీల మీద వీళ్ళ కన్ను పడింది, అందుకే ఈ యుద్ధం తప్ప అంతకు మించి ఏమీ లేదు. సో ఇందులో ఎవరు విజయం సాధిస్తారు, ఎవరు బీసీలని ఓన్ చేసుకుంటారు, ఎవరు బీసీలకి నాయకులు అవుతారు అనేటటువంటిది కాలమే ముందు ముందు చెబుతుంది. ఇది ఈ మొత్తం ఎపిసోడ్లో నేను చెప్పాలనుకున్నటువంటి నా ఒపీనియన్. నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.